మనోళ్ళు పగోళ్ళు అని కాదు, అందరి మధ్య గొడవలే, అందరితోనూ రచ్చే. సమయం ఏదైనా, సందర్భం ఎలాంటిదైనా మినిమం టెన్షన్ లేకుండా ముద్ద దిగదు అన్నట్లు కనిపిస్తుంటారు అక్కడ. ఎవరు ఎవరికి ఎదురుపడినా, ఎవరిని ఎవరు ఓ మాటన్నా తగు జరగాల్సిందే. రాళ్ల వర్షం కురవాలి, తలలు పగలాలి, పోలీసుల బూట్లు చప్పుళ్లు వినిపిస్తూనే ఉండాలి. ఆ నియోజకవర్గంలో ఇది గత కొన్నేళ్లుగా కనిపిస్తున్న పరిస్థితి. ఎవరు అధికారంలో ఉన్నా సేమ్ సీన్. మొన్నటి వరకు మాజీ ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్ మధ్య వారు జరిగితే ఇప్పుడు ఒకే పార్టీలో రెండు గ్రూపుల మధ్య ఘర్షణ జరుగుతోంది. అసలు ఎందుకు ఈ గొడవలు, అక్కడేం జరుగుతోంది, ఇంతకీ ఏంటా ప్రాంతం?
టెన్షన్ వాతావరణానికి కేరాఫ్గా తాడిపత్రి. నిన్నటి వరకు రెండు పార్టీల నేతల యుద్ధం, ఇప్పుడు ఒకే పార్టీలో వర్గాల మధ్య పోరు. తాడిపత్రి నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? వరుస టెన్షన్ల మధ్య తాడిపత్రి చల్లారేదెలా? రాజకీయాల్లో గొడవలు సహజం. అయితే అక్కడ మాత్రం గొడవ లేకుండా రాజకీయం నడవదేమో అన్నట్లు ఉంటుంది తాడిపత్రిలో పరిస్థితి. ప్రత్యర్థి పార్టీల నాయకులతో మాటల యుద్ధాలు కామన్. అయితే తాడిపత్రిలో మాత్రం సీన్ రివర్స్. పగోడితో యుద్ధమే, మనోడితో యుద్ధమే అన్నట్లు ఉంటుంది సీన్. అక్కడ ఎప్పుడూ రావణ కాష్టమే. కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ రెండు కుటుంబాల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరే తాడిపత్రిని ప్రశాంతతకు దూరంగా నెట్టేసింది. జేసీ, కేతిరెడ్డి కుటుంబాల మధ్య నిత్యం జరిగే గొడవలతో ఈ ప్రాంతం పేరు రాష్ట్రంలో మారుమ్రోగుతూనే ఉంటుంది. మొదట్లో చుట్టుపక్కల గ్రామాల్లో మొదలైన ఫ్యాక్షన్కు ఆ తర్వాత తాడిపత్రి కేంద్రంగా మారింది. దీంతో తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సోదరుడు కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డితో సహా చాలా మంది బలయ్యారు. రెండు వర్గాలు ఎంతో నష్టపోయాయి. అయినా సరే ఆధిపత్య పోరు మాత్రం తగ్గడం లేదు. 4 దశాబ్దాలుగా తాడిపత్రి ప్రాంతాన్ని ఏలుతున్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీకి తొలిసారిగా 2019 ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలింది. ఎమ్మెల్యేగా పెద్దారెడ్డి గెలవడంతో తొలిసారి జేసీ కుటుంబానికి షాకులు తగిలాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన తమ్ముడు అస్మిత్ రెడ్డి జైలుకు వెళ్లారు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే 2024 ఎన్నికల్లో అస్మిత్ రెడ్డి పెద్దారెడ్డిపై గెలిచారు. అప్పటి నుంచి శాంతి భద్రతల సమస్యల పేరుతో పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అడుగు పెట్టకుండా చేస్తున్నారు. దాదాపు 14 నెలలుగా పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వడం లేదు. దీనిపై ఆయన హైకోర్టుకు వెళ్లి అనుమతులు తెచ్చుకున్నా పోలీసులు మాత్రం అడ్డుకుంటూనే ఉన్నారు. పోలీసులు శాంతి భద్రతల సమస్య అని చెబుతున్నా అసలు అడ్డుపడుతున్నది మాత్రం జేసీ ప్రభాకర్ రెడ్డి అనేది అక్కడ ఓపెన్ సీక్రెట్. జిల్లా ఎస్పీ, తాడిపత్రి సీఐపై హైకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ వేశారు. దీంతో కేతిరెడ్డి తాడిపత్రికి వెళ్లేలా చర్యలు తీసుకోవాలని, శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమైతే అదనపు బలగాలను వినియోగించాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆర్డర్ మీద పోలీసులు లంచ్ మోషన్ పిటిషన్ వేయగా దీనిపై స్టే పడింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ పెద్దారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లగా ఊరట లభించింది. హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో తాడిపత్రిలోని తన ఇంటికి వచ్చేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లయింది. మరి పెద్దారెడ్డి అడుగుపెట్టే రోజు ఏం జరగబోతోందా, తాడిపత్రి ఎంతలా మండబోతోందా అనే టెన్షన్ కనిపిస్తోంది. ప్రతి 10 రోజులకు ఒకసారి అన్నట్లుగా తాడిపత్రిలో టెన్షన్ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇది పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య మాత్రమే పరిమితం కాలేదు. పండుగైనా పబ్బమైనా న్యూ ఇయర్ వేడుకైనా సరే గొడవలు కామన్గా మారిపోయాయి. ప్రత్యర్థి పార్టీలతోనే కాదు, సొంత పార్టీలోనూ ఇలాంటి ఉద్రిక్తతలు కనిపిస్తూనే ఉన్నాయి. తాడిపత్రిలో వినాయక నిమజ్జన వేడుకల్లో టీడీపీ నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి, కాకర్ల రంగనాథ్ వర్గీయుల మధ్య జరిగిన ఘర్షణ ఉద్రిక్తతలకు దారితీసింది. టీడీపీకి చెందిన రెండు వర్గాల వారు రాళ్లు రువ్వుకోవడంతో వినాయక శోభాయాత్రకు వచ్చిన వాహనాలు ధ్వంసమయ్యాయి. కొందరికి గాయాలు కూడా అయ్యాయి. విగ్రహాలను చూసేందుకు వచ్చిన మహిళలు, పిల్లలు, జనాలు భయంతో పరుగులు పెట్టారు. పోలీసులు వారించినా వినలేదు. ఇలా తాడిపత్రిలో నిత్యం ఘర్షణలు, పోలీసుల వలయాలతో సామాన్యులు వణికిపోతున్నారు. ఇక్కడి నేతలు పంతం కోసం వెళ్లడం, పోలీసులను, కోర్టులను కూడా లెక్క చేయకపోవడం లాంటివి చూస్తుంటే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.